ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మన ప్రభునామములో నూతనమైన వాగ్దానం ప్రకారం ఈ దినము ప్రభు మనకిచ్చిన కృపను బట్టి మనం అనుదినము ఆయన నామములో స్తుతించేవారు కదా. కల్వరి ప్రేమలో మేము నూతనంగా ఆయన చిత్తాన్ని, ఆయన కృపను అనుదినము మీ అందరి గురించి ప్రార్థిస్తున్నాం. మీరు కూడా మా గురించి ప్రార్థించండి. అంతేకాకుండా నూతనమైన వాగ్దాన ప్రకారం మనందరం కూడా జీవించాలని కల్వరి ప్రేమ ద్వారా మరి అనుదినము మేము ఆయన నామాన్ని ఘనపరచుండగా మీరు కూడా అనేకులకు షేర్ చేస్తూ అనేకులకు ఆయన చిత్తాన్ని, ఆయన కృపను నడిపిస్తున్న గొప్ప దేవుడని చెప్పి నమ్మినట్టి బిడ్డలకు ఆయన ఆశీర్వాదాలు, దీవెనలు తప్పక వారి కుటుంబాలకు వారికి దేవుని కార్యంగా ఉంటున్నాయని నేను నమ్ముచున్నాను. మరి సమయంలో ప్రభు మనకిచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము 36వ అధ్యాయంలో 8వ వచనం, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నందుచున్నారు. దేవుని యొక్క మందిరము యొక్క సమృద్ధిగా ఆయన సన్నిధిలో ఉన్నవారికి, ఆయన చిత్తంలో ఉన్నవారికి, వారికి ఎప్పుడు కూడా ఏది కొరత లేకుండా సమృద్ధిగా, అనగా వారమంతా మన ఇష్ట ప్రకారం మనం ఉండి కదా, కానీ పరిశుద్ధ ఆదివారము ఆయన సన్నిధిలో ఉండేవారు, ఆయన చిత్తంలో ఉండేవారు, నిత్యము ఆయన నామములో స్తుతించేవారు, నిత్యము వాగ్దానం చేసేవారు, వారందరికీ కూడా ప్రభు చెబుతున్నాడు, వారందరూ తృప్తిపరచును అంటున్నాడు. ఎందుకంటే దావీదు రాజు అన్నట్టుగా ఎవరైతే యేసుక్రీస్తు నామములో జీవిస్తున్నారో వారు దేవుని నామములో సుఖమును పొందుతారని, ఆయన పొందుతారని చెప్పినాడు. అంతే కదా. అయితే ఈరోజు నువ్వు నేను కూడా ఆయన నామములు ఉంటున్న మనకు ఆయన చిత్తము, ఆయన కృప మనకు ఉంటుంది కాబట్టి, ఆయన మనకు తోడుగుంటున్నాడు కాబట్టి ఆ జీవం గల దేవుడు అంటున్నాడు, ఎవరైతే నా దగ్గర ఉంటున్నారో వారు ఎప్పుడు తృప్తిగా ఉంటా అంటున్నారు. ఈ దినము మనం ఆయన సన్నిధిలో ఆయన స్తుతిస్తూ, ఘనపరుస్తూ, మయంపరుస్తున్న బిడ్డలమేనా? అయితే అలా అంటే ఆయన చిత్తము మనల్ని విడిచిపోదు కదా. ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటున్న మనకు ఈ దినము ప్రభు అంటున్నాడు, నా వద్ద జీవపు ఊట కలదు. మరి ఆయన వద్ద ఏముంటుంది? జీవపు ఊట ఉన్నదని చెప్తున్నాడు. ఎక్కడుంటుంది? దేవుని సన్నిధిలో ఎవరైతే మొరపెట్టి వారు ఉంటున్నారో ఆయన దగ్గర జీవపు ఊట ఉన్నది. అది జీవపు ఊట అనగా ద్రాము కొనినట్టి వారు ఆత్మలో కన్నీరు ప్రార్థన చేసేవారు, ఆత్మతో మరి ఎంతో ఆయనలో ప్రార్థన శక్తి కలిగి వాక్యములో బలంగా ఉంటూ ఆయన ధరించుకొని ఆయన నామములో ఉన్న వారికి ఆయన దగ్గర వెళ్ళినప్పుడు జీవపు ఊటిచ్చి వారిని తృప్తిపరుస్తాడు, ఆధారపరుస్తాడు, వారిని దీవిస్తాడని చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన దగ్గర వెలుగు ఉన్నదని చెప్తున్నాడు. చీకటి శక్తిలో అంధకార శక్తి లోయల్లో ఉన్న బిడ్డలకు ఆయన వెలుగుగా వారిని ప్రకాశింపజేసి వారి కుటుంబంలో దీవిస్తానన్నమాటగా ఇక్కడ చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన వెలిగించే దేవుడు. ఆయన మనములను అంధకార శక్తుల్లో నుంచి మనం వెలుగులోనికి తీసుకొచ్చే గొప్ప దేవుడు కాబట్టి ఆ దేవుడు ఈరోజు అంటున్నాడు. అంతేకాకుండా మరి ఒక మాట చెప్తున్నాడు, ఎవరైతే నన్ను వెరిగి యథార్థ హృదయము గల బిడ్డలు నా సన్నిధిలో ఉంటారో వారిని నేను వారికి కృప చూపించదు అంటున్నాడు. నా కృప వారిని విడిచిపోదని చెప్పిన మాట నిజమన్నట్టుగానే కృప చూపించి ఆశీర్వదించే దేవుడిగా ఉంటున్నాడు. ఈరోజు మరి ఆయన సన్నిధి ఎవరు తెలుసుకున్నారో వారి హృదయములో శాంతి, సమాధానం, నెమ్మది ప్రపంచంలో ఎక్కడ దొరకనది ఆయన సన్నిధిలోనే వారికి నెమ్మది ఇచ్చంటున్నాడు. ఆ తృప్తి వేరే, ఆ యొక్క సమాధానం వేరే ఉంటున్నది. లోకంలో అనేక సమాధానం ఉన్నప్పటికీ ఆ దయగల తండ్రి వెలుగు ప్రకాశించినప్పుడు, ఆ దయగల తండ్రి కృప వారిపైన కుమ్మరించబడినప్పుడు వారి కుటుంబంలో ఆశీర్వదింపబడి దీవింపబడి వారు సంతోషించిన సంతోషము ఆనందము మరి ఎక్కడ దొరకదని ప్రభు మనకు ఇక్కడ చెప్తున్నాడు కదా. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా ఆయన మందిరములో ఆయన సన్నిధిలో నువ్వు ఎప్పుడు కనిపించినట్లయితే నీలో ఒక ఉత్సాహంగా ఆనందం, సంతోషం నీలో నుంచి బయటకు వచ్చునని నువ్వు పొందుతున్న ఆ యొక్క సంతోషం ఆనందము అనేకమైన అన్యజనుల మధ్యను, దేవుణ్ణి తెలియనట్టు వారికిను, ఇంకా లోకములో పాపపు రూట్లో నడుచున్న వారికిని నీలో నువ్వు అనుభవించున్నట్టు సంతోషాన్ని ఆనందాన్ని ఆ బిడ్డలు కూడా నీతి మార్గంలో నడిపించటానికి ఆయన సన్నిధికి తీసుకొచ్చటానికి నీలో ఉన్న తండ్రి మాట్లాడి నిన్ను బలపరుచుకొని ఇతరులను కూడా బలపరుస్తానంటున్నాడు. బలపరిచి దీవిస్తున్న గొప్ప దేవుని యొక్క కృప ఈరోజు కలువరి ప్రేమలో ఎవరైతే ఆయన నామములో అనుదినము నూతనమైన వాగ్దానం చూచున్న ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని చూడనట్టు వారిని కూడా ఒక దినము మనందరము కూడా వారికి కూడా ఆ వాగ్దానమును చేర్చేసి వారి కుటుంబాలకి అందించినట్లయితే వారు కూడా ఆశీర్వదింపబడతారు, దీవింపబడతారు. ఎన్నో సంవత్సరాల నుంచి నూతనమైన మరి మంచి మనసు లేక చెడిపోయిన వారుగా లోకములో ఉంటున్న వారందరికీ కూడా పరిశుద్ధ ఆత్మ వారికి ఇచ్చినట్లయితే, పరిశుద్ధ ఆత్మ వాళ్ళు మాట్లాడినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధికి వారిని తీసుకొచ్చినట్లయితే వారు కూడా నీలాగా సంతోషించి ఆ తండ్రులు ఉన్నట్టు ఆ సంతోషం ఆనందం వారు కూడా పొందుకుంటారు కదా. మరి దినము ఆయన సన్నిధిలో సంతోషము ఆనందము ఉన్నదని మనకు ప్రభు వాక్యం ద్వారా తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం. మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప చింగల తండ్రి, పరిశుద్ధుడా, నీ మందిరములో తండ్రి మహాతృప్తి ఆనందం సంతోషమున్నదని ప్రభువా నీ వాక్యం ద్వారా నాయన తృప్తిపరచబడుతున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి.
లోకములో ఎంతమంది అయితేనైనా గుడ్డివారుగా ఇంకా జీవిస్తున్నారు, అయా నీ కృపను పొందుకుని కూడా తండ్రి నాయన లోకస్తులుగా ఉంటున్నారు. వారందరికీ కూడా నీ చిత్తములో నీ కృపలో నడిపించమని నీ నూతనమైన వాగ్దాన ప్రకారమునైనా సమృద్ధిగా నా ప్రభు నీ బిడ్డలను ఆశీర్వదించి కాపాడమని ప్రతిదినమునైనా వాగ్దాన ప్రకారం నా ప్రభా మీరు మాతో మాట్లాడుతున్న వాక్యమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ మరి సమయంలో మా ప్రార్థన మీరు ఆలకిస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.